నువ్వు పిఎం తాలూకా, <laughs> సీఎం తాలూకా, <laughs> ఎవడి తాలూకా ముందు చెప్పురా. చెప్పకపోతే నీకు జాబు రాదు. సర్టిఫికెట్ ఒకటి పట్టుకొని వచ్చావు జాబు కావాలని. జాబులు ఇక్కడేమైనా చెట్లకు కాస్తున్నాయి అనుకున్నావా? ముందు నువ్వు ఎవడి తాలూకో తెలియంది జాబులు ఇవ్వరు. ఆధార్ కార్డు ఒక్కటి పట్టుకొని వచ్చి నాకు జాబులు కావాలి అంటే నీకు జాబు రాదు. అర్థమయ్యిందా? ముందు నువ్వు ఎవడి తాలూకో తెలుసుకోవాలి. తెలిసిన తర్వాతే నీకు జాబ్ వస్తుంది. అర్థమయ్యిందా? నేను నిరుద్యోగిని, నేను చచ్చిపోతున్నాను, చావు బతుకుల మధ్యలో మా అమ్మ ఉంది అని సింపతి కథలు చెప్తే జాబులు రావురా. సత్తాతో జాబులు సంపాదించుకోవాలి. అర్థమయ్యిందా? పో, ముందు వెళ్ళి.